ఈయన అట్లకనే
ఇళ్ళనే ఇళ్ళనే మాట్లాడితే అయిపోతుంది.
ఏ
మహేంద్రన్న,
లాకలు
ఈ ఏరియా అంతా అదే, ఇక ఇదే సేమ్ పరిస్థితి.
ఏ ఏ కుప్పని పుట్టా
దారుణమైన పరిస్థితి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
తమ ఫోటోలది
అంటే తర్వాత కొన్ని ఫోటోలు నష్టపోయిన రైతులను వెంటనే రెండు కాదు, నువ్వు రేపు పొద్దుకు వరకు నీకు మొలుస్తుందంటే మొలక.
ప్రభుత్వం వెంటనే తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలి. మరి మక్కలు కానీ మరి వడ్లు కానీ ఇక్కడ మొన్ననే మరి ఇక్కడ ఉన్నటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు ఇక్కడ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడం జరిగింది. మరి వెంటనే కొనుగోలును కూడా స్టార్ట్ చేయాలని చెప్పి సందర్భం కోరుతా ఉన్నాం. ఎందుకనంటే మరి రుద్రంగి రుద్రంగి వరకు చూస్తే రుద్రంగిలో దాదాపు ఒక twenty five percent twenty five percent వరి కోతలు కావడం జరిగింది. ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈ వర్షం కారణంగా అట్నే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు వచ్చినటువంటి ధాన్యాన్ని ఈ యొక్క మార్కెట్లోకి వచ్చినటువంటి ధాన్యాన్ని వెను వెంటనే కొనుగోలు చేస్తే మరి ఇంకా ఇంకా మిగిలిన రైతులకు కూడా ఇక్కడ వెసులుబాటు ఉంటుందని ఈ సందర్భంగా.
ఇక్కడ వడ్లను అన్నింటిని కూడా నీళ్ళకి ఎత్తినట్టుగా ఎత్తుతూ ఎత్తుతా ఉన్నారు ఇక్కడ మార్కెట్ యార్డులో కూడా. మరి రుద్రంగిలో ఒకవైపు ఈ వడ్లు పోసుకుందామంటే ఆరబోసుకుందామంటే జాగలేని పరిస్థితి ఒకవైపు ఉంది. ఇక్కడ మార్కెట్ యార్డులో మంచిగా ఉంటుంది, వసతులు ఉంటాయి, మరి ఇక్కడ అందుబాటులో ఉంటుంది అని చెప్పి ఇక్కడ పోసుకుంటే తడిసి ముద్ద అవుతా ఉన్నాయి నీళ్ళు, నీళ్ళల్లో వరిధాన్యం తడిసి ముద్ద అవుతూ ఉంది. కాబట్టి అన్ని రకాలుగా రైతాంగం నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది ఒకటే, ఇక్కడ మరి ఎట్లాంటి ఇంతకుముందు చెప్పినట్టు ఇక్కడ మ్యాచర్ కానీ మరి అదేవిధంగా ప్రమాణాల ప్రకారం మీ నామ్సు అనే దాన్ని పక్కన పెట్టైనా సరే ఇక్కడ రైతాంగాన్ని ఆదుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ దిగుబడి తగ్గిపోయింది రైతులకు, సకాలంలో యూరియా అందక దిగుబడి తగ్గింది. మళ్ళీ ఇప్పుడు వానలకు ఈ విధంగా నష్టపోయి రైతు మరి అరిగోసపడేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి రైతుల్ని స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని తప్పకుండా మరి ఈ యొక్క వరి ధాన్యాన్ని సకాలంలో కొనుగోలు చేసే విధంగా చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిన్న నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి అకాల వర్షాలకు తడిసినటువంటి వరి ధాన్యంను పరిశీలించడం మరియు అలాగే చాలా వరకు ఇంకా కోతలు మిగిలిపోయినాయి. నిన్నటి వర్షానికి కూడా చాలా పొలాలు మొత్తం నేలమట్టం ఒరిగిపోయినాయి. చాలా బాధాకరం. ఎందుకంటే కోతకొచ్చే టైంలో ఈ చెడగొట్టు వానలు అనేది రైతుకు తీరని నష్టాన్ని కలిగిస్తున్నాయి. ఇక్కడ కూడా చాలా వరకు మార్కెట్ యార్డ్లో కానీ, అక్కడ తాతమ్మ వద్ద కానీ, ఇక్కడ ఒడ్ర కాలనీ కానీ, అక్కడ పెట్రోల్ బంక్ వద్ద పోసినటువంటి ధాన్యాన్ని వెంటనే ప్రభుత్వం స్పందించి ఇప్పుడు తడిసినటువంటి ధాన్యాన్ని కూడా ఎలాంటి కటింగ్ లేకుండా మరియు కోత లేకుండా మ్యాచ్ రచన తొందరనే కొనుగోలు చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, మరి రైతులకు కూడా మిగతా సెంటర్లలో వారికి కప్పుకోవడానికి కూడా టార్పాలిన్ కవర్ లేవు, వీటిని కూడా మార్కెట్ నుంచి అందివ్వాలనేది ఒక మేము ఇక్కడ ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ గారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రైతుల గతంలో కూడా ప్యాక్ సెంటర్లకు అక్కడిక్కడికి ఉన్నటువంటి టార్పలిన్లు ఇచ్చి రైతులకు కొంతవరకు నష్టం రాకుండా ఆదుకున్నాం. దాన్ని కూడా ఇప్పుడు దృష్టిలో పెట్టుకొని రైతులకు కవర్లు ఇచ్చి తొందరగా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
వేములవాడ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జి చెలమడ లక్ష్మీనరసింహారావు గారి ఆదేశాల మేరకు కొనుగోలు వరి వరి కొనుగోలు కేంద్రాలను పరిశీలించడం జరిగింది. ఎందుకనగా తుఫాన్ భారీ వర్షాలతో రైతులను నిండా ముంచింది కనుక రైతులను ఆదుకోవాలనే డిమాండ్తో ఈరోజు ఈ పరిశీలన జరుగుతుంది. అందుకే ప్రభుత్వం వెంటనే ఈ రైతులను అకాల నష్టాలతో కాకుండా అంతకుముందు యూరియా లేకుండా, అదేవిధంగా వర్షపాతం కూడా తక్కువ ఉండి పంటలు తక్కువ రావడం వల్ల అనేక రకాలుగా రైతులు ఏ విధంగా చూసినా నష్టపోయింది కనుక ప్రభుత్వం ఈ రైతులను అన్ని రకాల ఆదుకొని తడిసిన ధాన్యాన్ని కూడా ఏ ఆంక్షలు విధించకుండా వారిని వారి వరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని.